RK news కి స్వాగతం. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయపల్లె స్టేజీ దగ్గర గల సుప్రసిద్ధమైన శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానంలో ఈ రోజు ఏకాదశి సందర్భంగా శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానంలో గల మహామృత్యుంజయ లింగానికి మరియు ద్వాదశ జ్యోతిర్లింగాలకు పంచామృతాలతో అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలతో మహామంగళహారతి సమర్పించడం జరిగింది. ఆలయ ప్రధాన కార్యదర్శి రూమళ్ల శేఖర్ అభిషేకంలో పాల్గొని బిల్వదళాలతో బిల్వార్చన చేశారు. అర్చకులు వేదమంత్రాలతో రుద్రాభిషేకం చేయించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సమేతుతే విశ్వతః సామవృష్ణియం భవావాదసంగతే శ్రీ మహామృత్యుంజయ సహిత శ్రీ ద్వాదశజ్యోతిర్లింగ దేవతాభ్యో నమో నమః. క్షీరేణ స్నాపయామి. క్షీరస్నానానంతరం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోర్బ్రహ్మ శివోమశాశ్వం ఈశానమంత్రేణ శుద్ధోదకేన స్నాపయామి. ఓం దధిక్రావన్నాకార్జం జిష్ణారస్వస్య వాజనః సురభినాముకాకరత్ప్రణ ఆయోగం శితార్జిత స్వస్య వాదనా సురభినాముకాకరత్ప్రాణः స్నాపయామి. శుక్రమచిజ్యోతిరస తేజోసు దేవో సవతోత్పన పచిత్రేణ పవిత్రేణ సూర్యరశ్మి ఆర్జేన స్నాపయామి. మధువాత అరుతయతే మధుక్షరంతి సింధువా మాధ్వేన సంతోషదే మధునక్త మధునత్వ ఓం భవాయ ఓం భవలింగాయ ఓం శర్వాయ ఓం సర్వలింగాయ నమః శివాయ ఓం శివలింగాయ ఓం శివనాయ నమః బలలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః ఓం పరమాయ నమః పరమలింగాయ నమః. ఏతత్సోమ సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయో. శ్రీ ద్వాదశజ్యోతిర్లింగదేవతాభ్యో నమో నమః. శ్రీ మహామృత్యుంజయ దేవతాభ్యో నమో నమః. కర్పూరమంగళనీరాం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యజమానస్య నమస్కరోమి.